ఏ, ఇంత వయసు వచ్చింది, ఇంకెప్పుడే నువ్వు నడవటం నేర్చుకునేది?
నడక నేర్పించడానికి, పడిపోతే పట్టుకోవడానికి నువ్వు ఉన్నావు కదరా.
ఏడ్చావులే. నాన్న రమ్మంటున్నారు, పద.
నవ్వావులే, పూలేరదాం పట్టు.
నే
రా.
భూమికింతుంటావే, చీర కట్టుకుంటే నువ్వు నడవటమే కష్టం, దానికి తోడు రెండు చేతుల్లో రెండు ప్లేట్లు, ఏదో పెద్ద లేడీ బాహుబలిలాగా.
సచ్చినోడా, భార్య అందంగా చీర కట్టుకుని రెడీ అయితే పొగడ్డం తెలీదు కాని ఇలాంటి వెటకారానికి మాత్రం తక్కువేం లేదు. సచ్చి. ఏం చూస్తున్నావురా? త్వరగా ఏరు.
అర్థంలే.
మా పెద్దమ్మాయి కామాక్షి.
నమస్తే.
ఆ, తనే మా చిన్న బిడ్డల ప్రేమ.
నమస్తే అండి. నమస్తే. మీ చిన్న కొడుక్కి భార్య అంటే చాలా ప్రేమ అనుకుంటాను. భార్య కష్టపడుతుంటే చూడలేడనుకుంటా. అందుకే భార్య కష్టం కలగకుండా తనే ప్లేట్లు తీసుకొచ్చాడు.
చెప్పే కదా చెల్లెమ్మా, వాళ్ళిద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు అని.
ఓర్ని, ప్లేట్ పట్టుకొచ్చి ఎంత పేరు కొట్టేశావురా. నిన్ను నీ అమాయకత్వాన్ని చూసి ఆదర్శ భర్తకి ఈ భూమి మీద ఆఖరి శాంపిల్వి అని అనుకుంటున్నారు వాళ్ళు నిన్ను. కానీ నన్ను ఎంత వేపుకు తింటావో, ఎంత రాసి రంపాన పెడతావో వాళ్ళకేం తెలుసురా. ఏంట్రా మింగేసలా చూపు? ఉరిమి చూసావంటే గుడ్లు పీకి చేతిలో పెడతాను.
ఎక్కడ రాక్షసుల్లో తిరగాల్సిందనివి నా పాలిట పడ్డావేంటి?
ఎక్కువ మాట్లాడావనుకో అందరి ముందు కొడతా, నోరు మూసుకునండు.
ఒకసారి రాయేస్తాను.
అమ్మా ఏంటమ్మా నిశ్చితార్థం జరుగుతుంటే ఇక్కడికి లాక్కొచ్చావు?
ఒసే పిచ్చిదానా, ఇప్పుడు పట్టుబట్టలు తీసుకురమ్మంటారు. ఆ పట్టుబట్టలు ఈ రూమ్ లోనే ఏడో ఉన్నాయి. అవి ఏడున్నాయో ఎత్తి ఇదిగో ఈ ఫోటోలు అందులో పెట్టు.
అమ్మో అది బాబోయ్, ఎవరైనా చూసారనుకో నన్ను సీర ఉతికినట్టు ఉతికేసేసి దండానికి ఏలాడదీస్తారు.
అందరూ నిశ్చితార్థం హడావిడిలో ఉన్నారు. ప్లేట్ పెట్టుకుని వచ్చేలోపు ఈ ఫోటోలు పెట్టేయచ్చు. ఇదిగో పట్టుకో, వెళ్ళు.
అది కాదే అమ్మా, గమ్మున ఎవరైనా రూమ్లోకి వచ్చేస్తే నన్ను గోడకి గమ్మత్తించినట్టుగా అక్కించేస్తారు బాబా.
నేను బయటే ఉంటాను. ఎవరైనా వచ్చారనుకో హచ్చని తుమ్మి నీకు సిగ్నల్ ఇచ్చేస్తాను. నువ్వు వెంటనే దాక్కో. అయినా నీకు దాక్కునే అవసరం కూడా ఉండదు. వెంటనే ఈ ఫోటోలు ఎట్టేసి వచ్చేసి.
అది కాదమ్మా.
దేవుడా దేవుడా, ఓ మంచి దేవుడా, మొన్ననే నీకు పదకొండు రూపాయలు కానుకగా వేశాను. ఇంత ఈశాల హృదయం, దానగుణమున్న నీ భక్తురాలిని నువ్వే చూసుకోవాలి, చూసుకోవాలి. నేను ఈ ఫోటోలు పెట్టి వచ్చేలోపు ఇవన్నీ గదిలోకి రాకుండా చూసుకో స్వామి, చూసుకో.
సాయంత్రం తినే భోజనానికి ఉదయానికి ఇల్లు వేసుకున్నట్టుగా నువ్విట్ట మొక్కులు మొక్కుతా కూర్చున్నావు అనుకో, ఈలోగా ఎవరో ఒకళ్ళొచ్చి ప్లేట్ అట్టుకుపోతారు. అప్పుడు దరిద్రం వదిలిపోద్ది. ఆ పండోడొచ్చి కత్తట్టుకుని మన వెనకాల పడతాడు. ఎల్లు, తొందరగా వెళ్ళి ఎతికి ఆ ప్లేట్ ఎక్కడుందో చూసి దానిలో ఫోటోలు పెట్టేసిరా. నేను బయటుంటాను.
అమ్మా అది అమ్మ అది కాదమ్మా, అమ్మ.
ఏహే, లే. చూడు, బేగ చూడు.
అయ్యో దేవుడా, ఈ ప్లేట్ ఎక్కడుందో, ఈ బట్టలు ఎక్కడున్నాయో, నా సావుకొచ్చిందిరా బాబు.
పెళ్లి కొడుకు వాళ్ళకి పెట్టాల్సిన పట్టు వస్త్రాలు తీసుకురండమ్మా.
అలాగే Narmada, ఆ రూంలో పట్టుబట్టలున్నాయి, వెళ్ళి తీసుకురామ్మా. ఏ దొరికిందా చూడవే.
చూస్తున్నాను, ఉండమ్మా.
దొరికిందా చూడు.
దొరికిసిందమ్మా.
ఆ, ఆ, ఆ ఫోటోలు ఎదురు పెట్టి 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 తీసుకొచ్చి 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 ఆ ఫోటోలు పెట్టేసి.
అలాగే.
ఇల్లు ఇల్లు దాక్కు.
మీరేంటి నిశ్చితార్థం దగ్గర ఉండకుండా ఎక్కడున్నారు?
ఆ, అది అది ఆ, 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 ఛీ! తుమ్ములు తుమ్ములు వస్తున్నాయి. ఇక్కడ ఉంటే అందరికి ఇబ్బంది కదా అని ఇక్కడికి వచ్చేసాను. హాయ్.
అయినా తుమ్ములొస్తుంటే బయటకు వెళ్ళాలి కానీ ఇలా రూమ్ దగ్గరికి రావడం ఏంటి?
అ- అంటే అది మరి ఆ, బయట చల్లగాలి ఎక్కువగా ఉంది కదా, తుమ్ములు ఎక్కువైపోతాయేమోనని భయపడిపోతున్నా, అందుకే ఇక్కడికి వచ్చా. సరే సరే, ఆ, పనవగానే నేను వత్తా గాని నువ్వు పోమ్మ.
అనబడం ఏంటి?
ఆ, ఆ, అది ఆ, తుమ్ములు తుమ్ములమ్మా ఆగిపోగానే నేను వచ్చేస్తాను అంటున్నాను. ఆ, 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 ఈ బట్టలు పూజలు ఎట్టాలనుకుంటా కదమ్మా, నువ్వు బెగ్గెళ్ళు వెళ్ళు వెళ్ళమ్మా వెళ్ళు వెళ్ళు ఆ, వెళ్ళు. ఆ, ఆ, ఆ. గదిలో బాబోయ్. ఆ, ఆ, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, రా రా, రా.
పదమ్మా, వెళ్ళి పూజలో కూర్చుందాం.
ఆ, ఏయ్, ఎక్కడికి పోయేది? ఫోటోలు పెట్టాలి కదా.
ఎక్కడ పెట్టాలమ్మా? బట్టలు తీసుకెళ్ళిపోయింది కదా.
ఏ ఎక్కడో చోట పెట్టాలి, ఎలాగైనా సరే పూజలో ఆ ఫోటోలు పెట్టాలి.
నువ్వు తీసుకెళ్ళి, నువ్వు తీసుకెళ్ళి.
ఆ, ఆ, ఎహె, ఆగు, ఏం చేయాలో ఆలోచిస్తున్నాను.
ఏంటి ఆలోచించేది? పూజలో నేను లేననుకో, వాళ్ళకు అనుమానం వచ్చిందనుకో, అమ్మో నా కాపురం నాశనం అయిపోతుందమ్మో.
వా, ఎహె, ఆగు, పెట్టమన్నప్పుడు పెట్టకుండా ఓ గంట సేపు సర్దు బట్టలు. ఆగు.
ఏం చేయమంటావు?
ఏ Prema వస్తుంది. పో, పో, పో. వెళ్ళు, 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 ఓకే కదా, నేను చూసుకుంటా, నేను వెళ్ళు.
ఎలాగే? అమ్మా నువ్వు ఇక్కడెక్కడో ఫోన్ వైబ్రేట్ అవుతున్నట్టుంది. ఎక్కడి నుంచి వస్తుందా? మంచం కింద ఉందేమో. ఈ కదా. వల్లక ఫోన్లో ఉంది.
ఆ, నా ఫోన్, నా ఫోన్ అమ్మా. ఆ,
ఆ, మళ్ళీ ఒక ఫోన్లో ఉంది.
ఆ, ఇందాక ఫోన్ చేసుకుంటానంటే ఇచ్చింది. ఆ.
అవును, మీరు ఇక్కడేం చేస్తున్నారు? అక్కడ నిశ్చితార్థం జరుగుతుంది కదా.
అందరికీ చెప్పాలా? నాకు జలుబు చేసింది, ఒకటే తుమ్ములు, అక్కడ అందరి ముందు బాగోదు కదా. అచ్చి, నువ్వు రమ్మంటే వస్తాను.
ఉహుం. వద్దులేండి, ఇక్కడే ఉండండి.
<coughs> అమ్ములు, అమ్ములు, వచ్చేవే. మంచం కింద నుంచి బేగ బయటకు వచ్చేయ్. త్వరగా బేగొచ్చేవే.
ఆగే నీ మమ్మీ, నేనేమైనా మెరుపు తీగలా ఉన్నానా? త్రాసు పాములాగా రయ్యుమని మంచం కింద దూరి రయ్యుమంటూ బయటికి రావడానికి. అసలే ముద్ద అవతారంలాగా ముద్దుగా బొద్దుగా ఉంటానుగా.
అబ్బా, కావాలంటే మన అందాల గురించి తర్వాత పొగుడుకుందాంలే గాని ముందు బేగొచ్చేసి ఆ ఫోటోలు ఇట్టే. మళ్ళీ ఎవరో ఒకళ్ళు వచ్చేస్తారు. ఎవరో వచ్చినట్టున్నారు, ఉండు చూస్తాను.
అయ్యో!
ఈ మధ్యకాలంలో పుట్టింట్లో మనకసలు గిట్టుబాటు కాలేదు. ఆ దిగులుతో వంద గ్రాముల బరువు తగ్గిపోయాను. ఎలాగైనా సరే ఎండిపోయేలోపు ఈ బ్యాగ్ నింపెయ్యాలి. హ, అమ్మయ్య, అన్నీ ఉన్నాయి. ఆ, అమ్మో, ఎవరైనా చూస్తే వాళ్ళ పాపిష్టి కళ్ళు నా ఆస్తి మీద పడి కొట్టేసినా కొట్టేస్తారు. అందుకే ఎవ్వరికీ కనబడకుండా ఆ మ్మ్, మంచం కింద దాచిపెడతాను. ఉమ్.
ఏమి ఏమి తగిలిందా?
తగిలింది. అసలే కర్పూరం బుర్ర. ఈ దెబ్బతో ఉందో లేదంటే ఆవిరై ఎగిరిపోయిందో.
బావగారు, మీరు వెళ్ళి నా రూమ్ లో పంచి ఉంటుంది, కట్టుకోరండి.
ఆ, ఆ, అలాగే బావగారు.
కూర్చో.
బాబు, ఇలా వచ్చి కూర్చో.
అక్క, అందరూ ఉన్నారు కానీ వల్లక్కయ్య లేదేంటి?
వల్లి అక్క లేదు, వాళ్ళమ్మ కూడా లేదు.
అవును కదా, ఇక్కడ నిశ్చితార్థం జరుగుతుంటే వాళ్ళిక్కడ లేకుండా ఎక్కడున్నట్టక్కా?
వల్లి అక్క వాళ్ళమ్మ ఇందాక రూమ్ దగ్గర ఎందుకో తచ్చాడుతూ కనిపించింది. ఎందుకున్నారు ఇక్కడ అని అడిగితే తుమ్ములు అని చెప్పింది. కానీ వల్లి అక్క ఎక్కడుందో తెలియట్లేదు.
అక్క, వల్లకాయ వాళ్ళమ్మ దొంగలా తచ్చాడుతుంది అని నువ్వంటే గుర్తొచ్చింది. ఇక్కడికొచ్చిన దగ్గర నుంచి వాళ్ళమ్మ ప్రవర్తనలో ఏదో తేడా కనపడుతుందక్క.
అవును, ఇందాక రూమ్ దగ్గర చూసినప్పుడు కూడా నాకు అదే డౌట్ అనిపించింది Prema. ఆవిడ మాటల్లో తడబాటుని కంగారుని చూస్తుంటే ఏదో చేస్తున్నారేమో అని, అందుకే టెన్షన్ పడుతున్నారేమో అనిపిస్తుంది.
అక్క, ఎందుకైనా మంచిది, ఈ నిశ్చితార్థం అయిపోయేంత వరకు వాళ్ళని మనం ఒక కంట కనిపెడుతూ ఉండాలి.
అమ్మా, ఉంగరాలు తెప్పించండి.
ఏయ్, రూమ్లో టేబుల్ మీద ఉంగరాలున్నాయి, తీసుకురండి.
అయ్యో అచ్చ బాబోయ్, ఏ ఎముక ఎక్కడ పట్టేతుందో ఏమోనని భయంగా ఉందిరా దేవుడా. అమ్మా అమ్మోయ్, దెబ్బ గట్టిగా తగిలింది బాబా. ఆ కామాక్షి చూడటానికి ఎంతసేపులా ఉంటుంది కానీ దాని దగ్గర బోల్డంత బలం ఉంది బాబా.
తప్పదే అమ్మడు, జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాం. ఎదుటాళ్లను ముంచడానికి డాకా ముక్కలు తిన్నాం. అప్పుడప్పుడు ఇలాంటి దెబ్బలు కూడా తినాలి అమ్మడు, తప్పదు.
కొన్నాళ్ళు కొట్టారంటే బుర్రకి రంధ్రం పడి రక్తం గిడగడా బయటకొచ్చేయగలదు. కోడికి తెలుస్తుంది గాని నొప్పి, పక్క నుండి ఆమ్లెట్ తినేవాడికి ఏం తెలుసుదని? దెబ్బ తగిలిన నాకు తెలుస్తుంది నొప్పి, నీకేం తెలుస్తుంది? దీన్ని
అమ్మడు, ఈ ప్లాన్ ఫెయిల్ వచ్చింది. వెంటనే ఇంకో ప్లాన్ వెయ్యాలి.
ఏంటి ఇంకో ప్లానెట్? ఆ దెబ్బకి నా తల పగిలిపోయింది. మధ్యలో ఆట ఇటు తరలి అబ్బా నా నడుము పగిలిపోయింది. నా తోడు కోడళ్ళు శత్రువులకి నా మీద డౌటింగ్ వచ్చేసి వచ్చింది. నేను ఇక్కడ లేననుకో వాళ్ళు నా గురించి పూపిలాగా పని మొదలెడతారు. ఇదిగో అప్పుడు నా బతకాల గుప్పట్లో ఉంటుంది. నీకు నీ ప్లానింగ్ లేక ఒక నమస్కారమే బాబు.
అమ్ముడు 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 ఆగవే. ఈ నిశ్చితార్థం నెట్టైనా చెడగొట్టాలి, లేకపోతే ఆ పండోడు.
వాళ్ళు ఎదురు చేసుకొని సావను, లేదంటే మీరు ఎదురు చేసుకొని సావండి. నన్ను మాత్రం చంపకండి, అర్థమైందా?
అమ్ముడు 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 అమ్ముడు. అయ్యో, ఈ ఫోటోలు ఎక్కడ పెట్టాలి? రేపు సంపెత్తాను.
భాగ్యం ఏంటి?
మధ్యలో ఈయన.